ఏపీ రాజకీయాల్లో ఏం జరుగుతోంది? ఇదే ఇప్పుడు అంతటా మొదలైన చర్చ. ఢిల్లీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తన ఇంట్లో సంక్రాంతి వేడుకలు నిర్వహించారు. దీనికి ప్రధాని narendra modi హాజరయ్యారు. గతంలో ఉగాది సంక్రాంతి వేడుకలను సీనియర్ నేత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు నిర్వహించేవారు. ప్రధాని మోడీ కూడా హాజరయ్యేవారు. పార్టీలకు అతీతంగా తెలుగు రాష్ట్రాలకు చెందిన నాయకులు, సెలబ్రిటీలు వచ్చేవారు. అయితే ఇప్పుడు బీజేపీ సీనియర్ నేత కిషన్ రెడ్డి నిర్వహిస్తున్నారు. ఈసారి కిషన్ రెడ్డి నాయకులనే కాకుండా సినిమా సెలబ్రిటీలను కూడా పిలిచారు. మరీ ముఖ్యంగా megastar chiranjeevi ఈ వేడుకకు విశిష్ట అతిథిగా హాజరయ్యారు. మామూలుగా ఎంత విశిష్ట అతిథి అయినా కూడా మోడీ వచ్చారంటే వెనకాలే ఉండాలి, లేదంటే పక్క వరుసలో కూర్చుంటారు. అలా కాకుండా ప్రధాని narendra modi తాను చేసే ప్రతి పూజకు చిరంజీవిని పక్కనే నిలబెట్టుకున్నారు. తనతో పాటే పూజ చేయించారు. గ్రామీణ కళాకారుల రూపకాల తర్వాత మోడీ గంగిరెద్దుకు ఆహారం తినిపించే సమయంలో మెగాస్టార్ చేయి పట్టుకుని తీసుకెళ్లారు మోడీ. ఆ తర్వాత మంగళదీపం నుంచి కార్యక్రమం పూర్తయ్యే వరకు చిరంజీవిని పక్కనే పెట్టుకున్నారు. కాస్త దూరం జరిగినా సరే పక్కకే రమ్మంటున్నారు. తనతో పాటు పూజలు చేయించారు. అందరి అతిథుల కన్నా కూడా చిరంజీవికే ఎక్కువ ప్రాధాన్యత దక్కింది. narendra modi మిగతా వారిని పలుకరించినా కూడా కార్యక్రమం ముగిసే వరకు మెగాస్టార్ తోనే కబుర్లు చెప్పారు. ఈ కాంబినేషన్ చూసి ఇతర నాయకులు కూడా షాక్ అయ్యారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన మంత్రులు, ఎంపీలు కూడా చిరంజీవికి మోడీ ఇచ్చిన ప్రయారిటీ చూసి షాక్ అయిపోయారు. అసలు ఎందుకు మోడీ అంత ప్రాముఖ్యతనిచ్చారు? chiranjeevi రాజకీయాల్లో లేరు. ఇప్పటికే ఆయనకు కాంగ్రెస్ సభ్యత్వమే ఉంది. తాను రాజకీయాలకు దూరంగా ఉన్నానని ఇంతకు ముందే చెప్పారు chiranjeevi. కానీ మోడీ ఎందుకు అంత గుర్తింపునిచ్చారంటే ఏదో మిస్టరీ ఉందనేది వాస్తవం. ప్రధాని narendra modi ఏది చేసినా సరే దానికి ఒక కారణం ఉంటుంది. ప్రతి దానిని రాజకీయంగా వాడుకోవడంలో మోడీ తర్వాత ఎవరైనా. మరి మెగాస్టార్ను ఇంతలా చేరదీసి ప్రాధాన్యత ఎందుకు ఇచ్చారంటే దానికి కూడా లెక్కలున్నాయి. రాబోయే ఎన్నికల నాటికి ఏపీలో పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా బీజేపీలో తన పార్టీని విలీనం చేస్తారనే చర్చ ఇప్పటికే మొదలైంది. అంటే మెగా ఫ్యామిలీనే ఏపీ రాజకీయాల్లో కీలకంగా మారనుంది. కాకపోతే కషాయ జెండాను ఎత్తుకోనున్నారనేది జరుగుతున్న చర్చ. గతంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టిన chiranjeevi కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి కేంద్ర మంత్రి అయ్యారు. ఈసారి పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని బీజేపీలో విలీనం చేస్తారనే చర్చ ప్రముఖంగా వినిపిస్తోంది. ఆ మేరకే ప్రధాని narendra modi గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నారని తెలుస్తోంది. ఇక పవన్ కళ్యాణ్ కూడా డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నా కూడా సీఎం రేంజ్లో స్పీచ్లు దంచేస్తున్నారు. తాను భాగస్వామిగా ఉన్న ప్రభుత్వంలోని ఇతర మంత్రులను విమర్శిస్తున్నారు పవన్. అంటే టీడీపీ చేసిన తప్పులను తనకు అంటకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇంతకుముందు హోంమంత్రి అనిత మీద కూడా ఫైర్ అయ్యారు పవన్ కళ్యాణ్. నేనే గనక హోంమంత్రిని అయితే పరిస్థితి వేరేలా ఉండేదన్నారు. ఇటు సీజ్ the ship అని హంగామా కూడా చేశారు. తిరుపతి తొక్కిసలాట సభలో 6 చనిపోతే సారీ కూడా చెప్పారు. లడ్డూ కల్తీ గురించి ఏకంగా కషాయ వస్త్రాలు ధరించిన పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం గురించి స్పీచ్ దంచి కొట్టేశారు. మెట్లను కడిగి ప్రాయశ్చిత్త దీక్ష చేశారు. అలాగే తిరుపతి ఘటనలో సారీ చెప్పారు. ఈ ఘటనకు ప్రధాన బాధ్యత TTD chairman BR Naidu, EO Shyamalarao, ఏఈఓలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వాడు సారీ చెప్పాల్సిందే, మీరు చేసిన తప్పుకు మేం మాటలు పడుతున్నామని ఫైర్ అయ్యారు. అయితే పవన్ కమెంట్స్ ను మొదట TTD chairman BR Naidu light తీసుకున్నారు. కానీ లోపల ఏం జరిగిందో ఏమో కానీ క్షమాపణలు చెప్పేశారు. ఆ తర్వాత వెంటనే పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా శాటిలైట్ ఛానల్లో వార్తలు కూడా వచ్చాయి. AP CM Chandrababu Naidu deputy CM Pawan Kalyan కు ప్రాముఖ్యతనిస్తున్నారు. మరి ఏపీ సీఎం ఇస్తే లోకేష్ కూడా ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. సీఎం పాల్గొనే సభలకు పవన్ ఆలస్యంగా వస్తున్నారంటేనే మనం సిట్యువేషన్ అర్థం చేసుకోవాలి. పవన్ కళ్యాణ్ రాగానే సీఎం కూడా కుర్చీలో నుంచి లేచి నిలబడుతున్నారు. ఎందుకంటే కేంద్రంలోని బీజేపీకి పవన్ చాలా క్లోజ్. అయినా కూడా బాబు మద్దతు లేకుంటే కేంద్రంలో సర్కారు నిలబడలేదు. కానీ ఏపీ సర్కారు నడవాలంటే, ఆర్థిక సాయం కావాలంటే మాత్రం కేంద్రం సాయం కావాల్సిందే. ఇలా అన్నీ ఒకదానికొకటి ముడిపడున్నాయి. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం మంచి జరిగితే తన ఖాతాలో వేసుకుంటున్నారు, చెడు జరిగితే మాత్రం బాబు అకౌంట్లో వేస్తున్నారు. మెల్లిగా టీడీపీకి దూరం జరుగుతున్నాడు అనే విమర్శలు మొదలయ్యాయి. కానీ ఎవరిని మాట్లాడినా ఏం చేసినా కూడా తమ బంధం మరో 15 ఏళ్లు ఉండాలని పవన్ కళ్యాణ్ చెబుతున్నారు. అయితే అది రాజకీయ వ్యూహమే కావచ్చు. వచ్చే ఎన్నికల్లో బీజేపీలో జనసేనను మొత్తానికి విలీనం చేసి కీలక నేతగా ఎదగాలనుకుంటున్నారు పవన్. కేంద్రంలో మోడీ సహకారంతో ముఖ్యమంత్రి కావాలనేది పవన్ ప్లాన్. ఇటు బీజేపీ కూడా ఇదే ప్లాన్లో ఉంది. మోడీకి సన్నిహితంగా ఉన్నారు ఆయన. ఈ విషయం పసిగట్టిన చంద్రబాబు నాయుడు పవన్ తో కూడా అంతే క్లోజ్ గా ఉంటున్నారు. పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో టీడీపీతో పొత్తులో ఉండరు, ఒంటరిగా పోటీ చేస్తారు. బీజేపీ పార్టీ గుర్తు మీదనే రాష్ట్రం మొత్తం ప్రచారం చేస్తారన్న టాక్ ఉంది. ఆయన మాట్లాడే తీరును చూస్తే చంద్రబాబు షాడోలో ఉండకుండా జాగ్రత్త పడుతున్నారు. ఇక సోషల్ మీడియా టీంను కూడా ఏర్పాటు చేసుకున్నారు పవన్. ఆ టీం కూడా బాగానే పనిచేస్తుంది. దీంతో ప్లాన్ ఏలో పవన్ డిప్యూటీ సీఎంగా టీడీపీతో పొత్తులో ఉన్నారు. కానీ ప్లాన్ బి మాత్రం సీఎం కావడమే. ఎందుకంటే వచ్చే ఎన్నికల నాటికి చంద్రబాబు నాయుడు వయసు దృష్ట్యా పరిస్థితులు మారచ్చు. ఇప్పుడు లోకేష్ కూడా మంత్రిగానే ఉన్నారు. ఇదే విషయాన్ని ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ తన పేపర్లో రాసిన వ్యాసంలో కూడా గుర్తు చేశారు. చంద్రబాబు నీడలో లోకేష్ ఎదగడని, అందుకే పవన్ కూడా టీడీపీ స్థానాన్ని ఆక్రమించుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. దానికి మోడీ అమిత్ షాల మద్దతు ఎలాగూ ఉంది. ఎందుకంటే జనసేనను బీజేపీలో విలీనం చేస్తారు కాబట్టి బాబు లేకుంటే టీడీపీలో స్తబ్దత వస్తుంది. బాబు రేంజ్లో పార్టీని లోకేష్ నడపలేరు. కాబట్టి జగన్కు ప్రత్యర్థిగా రెండవ బలమైన పార్టీగా ఎదగాలనేది జనసేనాని వ్యూహం. అయితే రాజకీయాల్లో ఆరితేరిన చంద్రబాబు నాయుడు మాత్రం చూస్తూ ఊరుకుంటారా? తనకు కూడా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది. ఏం జరుగుతుందనేది కూడా తెలుస్తూనే ఉంటుంది. బాబును తక్కువ అంచనా వేస్తే పవన్ అయినా మోడీ అయినా తప్పులో కాలేసినట్టే. నిజంగా తనకు ఆరోగ్యం సహకరించుకున్న పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా కూడా లోకేష్ ను 2026 లేదా 27లో ముఖ్యమంత్రిని చేస్తారనేది వాస్తవం. ఇందుకు పవన్ కళ్యాణ్ ఒప్పుకోరు. ఆయన కూటమి నుంచి బయటకు వస్తారు. అయినా సరే బాబు లెక్క చేయరు. ఎందుకంటే టీడీపీకి ఫుల్ మెజారిటీ ఉంది. ఇక కేంద్రంలోని బీజేపీ సర్కారు నడవాలంటే బాబు సాయం కావాలి. కాబట్టి బాబుకు ఖచ్చితంగా మోడీ మద్దతు తెలుపుతారు. తెర వెనుక నుంచి బాబు రాజకీయం చేస్తారు. లోకేష్ కు కూడా అనుభవం వస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా ప్లాన్ బిని అమలు చేసేందుకు వెనకాడరు. వాస్తవానికి చంద్రబాబు నాయుడుకు కూడా లోకేష్ ను సీఎం చేయాలనుంది. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా వెనకడుగేశారు. కానీ సరైన సమయం అనుకుంటే మాత్రం వెంటనే చేసేస్తారు. బ్రహ్మదేవుడు వచ్చినా కూడా ఆగరు. కానీ అదే జరిగితే జనసేన టీడీపీ కూటమి ఖచ్చితంగా బద్దలవుతోంది. లోకేష్ సీఎం అయితే ఆయన కింద డిప్యూటీ సీఎంగా పవన్ చెయ్యరు. సీఎం చంద్రబాబు నాయుడు తలుచుకుంటే పవన్ కు పొమ్మనలేక పొగబెట్టగలరు.
ఎందుకంటే పవన్ ఇప్పటికే టీడీపీని చిరాకు పెడుతున్నారు. పవన్ మాటలకు టీడీపీ నేతలు కౌంటర్ ఇవ్వాలన్నా కూడా ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కోపడతారనేది వారి భయం. మొన్నటికి మొన్న హోంమంత్రి అనితను విమర్శించారు. డీజీపీపై కూడా సీరియస్ కమెంట్స్ చేశారు. అధికారులకు బహిరంగ క్లాసులు పీకుతున్నారు పవన్. ఇదంతా బాబుకు నచ్చడం లేదు, కానీ చేసేదేమీ లేదు. ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు అవుతుంది కాబట్టి ఓపికతో ఉన్నారు. కొద్ది రోజులు చూసి పవన్ కు కూడా మొహమాటం లేకుండా చెబుతారనే కమెంట్స్ టీడీపీ సర్కిల్లో వినిపిస్తున్నాయి. కూటమి అంటే కేంద్రంలో బీజేపీలా ఉండాలి. బీజేపీ మీద భాగస్వామ్య పార్టీలు కమెంట్ చేయడం లేదు. అందరూ మోడీ లైన్లో నడుస్తున్నారు. ఇక్కడ కూడా బాబు లైన్లోనే జనసేన బీజేపీ నడవాలని చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి ఏమైనా జరగచ్చు. అందుకోసమే మెగాస్టార్ chiranjeevi ని కూడా మోడీ మచ్చిక చేసుకుంటున్నారు. భవిష్యత్తులో ఏపీ రాజకీయాలను మెగా ఫ్యామిలీ శాసించే స్థితిలో ఉండబోతుందా అనే చర్చ మొదలైంది. కానీ జగన్ ఎలాగూ బలంగా ఉన్న నేత, ఒకసారి ముఖ్యమంత్రిగా చేశారు. ఇటు చంద్రబాబు ఉన్నంత వరకు పవన్ కళ్యాణ్ ఒంటరిగా ఎదగలేరు. ఆయన వయసు దృష్ట్యా మాత్రమే అవకాశం లోకేష్ కు దక్కకుండా అందిపుచ్చుకోవాలనుకుంటున్నారు. రాజకీయ శూన్యత ఏర్పడితేనే పవన్ కు ఛాన్స్ ఉంటుంది. కానీ ఈలోపే లోకేష్ సీఎం అయితే మాత్రం పవన్ కు కష్టకాలమే. ఎందుకంటే పార్టీ మీదనే కాదు ప్రభుత్వం మీద కూడా గ్రిప్ వస్తుంది. రెండోసారి మంత్రిగా చేస్తున్న లోకేష్ కు పవన్ కంటే ఎక్కువగానే పాలానుభవం ఉంది. కాబట్టి ఇప్పుడు మూడు ముక్కలాట ఏపీలో నడుస్తోంది. పవన్ చాలా తెలివిగా తనకు తాను పెద్ద నాయకుడు అయ్యేలా పావులు కదుపుతున్నారు. తప్పు జరిగితే సొంత కూటమి పార్టీని, నాయకులను, అధికారులను కూడా తిట్టేందుకు వెనుకాటం లేదు. అంటే మెల్లిగా బాబుకి ఎత్తి పెట్టేస్తున్నారు. మరి బాబు కౌంటర్ ఎలా ఉండబోతుందనేది మరికొద్ది రోజుల్లో తేలిపోతుంది అనంలో సందేహమే లేదు. మరి chiranjeevi కి మోడీ ప్రాధాన్యత ఇవ్వడంపై మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.